జీవితంలో ఏ దశలోనైనా నువ్వు ఆనందంగా ఉండాలి అంటే ఒక మనం తెల్లారగానే సూర్యనారాయణమూర్తి మీద పాడే పాట ఉందండి. ఆ పాట మా అమ్మ పాడుతుంటే నేను చిన్నతనంలో విన్నాను. నేను ఆ పాట అర్థం అప్పుడు తెలియలే, ఆవిడ పాడేది ఆవిడే చెప్పాల, ఏదో సూర్యుడు పాటరా అంటే ఏదో బాగా పాడింది విన్నామంతే. కానీ పెద్ద అయిన తర్వాత నేను తెలుగు ఉపాధ్యాయుడు అయ్యాక ఆ పాట అర్థం ఆలోచిస్తే జీవితంలో ఏ దశలోనైనా అందంగా ఉండడం అంటే ఇదే కదా అనిపించింది నాకు. ఆ మేలుకొలుపు పాట మా అమ్మ చిన్నతనంలో మేము ఆవిడ చుట్టూ తిరుగుతుంటే పాడేది. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, ఉదయిస్తు బాలుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్రంపు పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, పొద్దెక్కి బాలుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పగడంపు పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, జామెక్కి బాలుడు జాజి పువ్వు ఛాయ, జాజి పువ్వు మీద సంపంగి పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, మధ్యాహ్న బాలుడు మల్లె పువ్వు ఛాయ, మల్లె పువ్వు మీద మంకెన్న పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, వాలుతూ బాలుడు వంగ పువ్వు ఛాయ, వంగ పువ్వు మీద వజ్రంపు పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, అస్తమిస్తు బాలుడు ఆవ పువ్వు ఛాయ, ఆవ పువ్వు మీద అద్దంపు పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, కృంకుతూ బాలుడు గుమ్మడి పువ్వు ఛాయ, గుమ్మడి పువ్వు మీద కుంకంపు పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. మూడేళ్లు కూడా వయస్సు లేనప్పుడు మా అమ్మ వంట వండుతూ కాలక్షేపానికి పాట పాడుతుంటే విని ఆవిడతో పాటు పాడాము సరదాగా. అంతకంటే వేరే పనే ఉంది కనుక పాడితే కానీ అన్నం పెట్టేవారు కాదు. ఆవిడతో పాటే ఏదంటే తీత్తు జనాల జన అని పాడు. అంతకంటే వస్తున్నప్పుడు మనకు వచ్చిన తీత్తు జనాల అన్నం పెట్టమ్మా తీ సూర్య పాడితే కానీ పెట్టను రా అనేది అదో పద్ధతి అండి. అందమైన ఒత్తిడి అండి, అందమైన ఒత్తిడి, బ్యూటిఫుల్ ప్రెజర్ అంటారు దీన్ని. ఇవాళ ఒత్తిళ్ళన్నీ ఆ దారుణంగా ఉంటున్నాయి. మా మీద వచ్చింది అందమైన ఒత్తిడి, మాకు ఆకలి ఇస్తుంది, అన్నం పెట్టాలి. కానీ అమ్మ ఏమనేది పాడితే కానీ పెట్టిన పాట అప్పగించనేది, దానికోసం కంఠస్థం చేసేవాళ్ళం. తర్వాత తల్లి చేత్తో అన్నం తింటుంటే చాలా ఆనందంగా ఉండేది, హాయిగా ఉండేది. పాట భావాన్ని గమనించండి, సూక్ష్మంగా చెప్పే ప్రయత్నం చేస్తాను నేను, వివరంగా చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. ఉదయిస్తుంటే ఉల్లు పువ్వు రంగులో ఉంటాడట, అందంగానే ఉంటాడు. పొద్దెక్కిన తర్వాత పొన్న పువ్వు రంగులో ఉంటాడట, అందంగానే ఉంటాడు. గడి ఎక్కేసరికి, గడి అంటే ఇరవై నాలుగు నిమిషాలు ఇంచుమించుగా అరగంట అనుకోండి, గడియ దాటేసరికి కంబ పువ్వు రంగులో ఉంటాడట, అందంగానే ఉంటాడు.
మళ్ళీ జాము గడిచి అంటే మూడు గంటలు గడిచేసరికి అంటే తొమ్మిది అయ్యేసరికి జాజిపువ్వు రంగులో ఉంటాడు, అందంగానే ఉంటాడు. అయినా జాజిపువ్వు అందంగానే ఉంటుంది కదా. మధ్యాహ్నం ఓ వెలిగిపోతూ ఉంటాడు, ఎండగా ఉంటుంది, కానీ మల్లెపువ్వు రంగులో ఉంటాడు, అందంగానే ఉంటాడు. వాలిపోతున్నాడు సూర్యుడు, ఐదు గంటల వేళ వాలిపోతూ ఉంటాడు. వాలిపోతుంటే వంగపువ్వు, వంకాయ చెట్టు పువ్వులు ఉంటాయి, వంగపువ్వు రంగులో ఉంటాడట, అయినా అందంగానే ఉంటాడు. అస్తమిస్తూ బాలుడు, అస్తమించే సూర్యుడు అందంగా ఉంటాడు. ఆవ పువ్వు, ఆవ పువ్వు ఆవాల పువ్వులు ఎలా ఉంటాయి ఆ రంగులో ఉంటాడు. చివరికి కృంగిపోతూ కూడా, అస్తమించిపోతూ కూడా, పడమటి దిక్కున సముద్రంలో కలిసిపోతూ కూడా గుమ్మడి పువ్వు రంగులో ఉంటాడట. అంటే నీ జీవితంలో ఉదయించిన, అభ్యుదయం చెందిన, కృంగిన, వాలిన, చివరికి మరణం సంభవించినా సరే దాన్ని అందంగానే భావించు. ఖచ్చితంగా జీవితం ప్రతి దశలోనూ అందంగానే ఉంటుంది అని ఒక్క పాట ద్వారా తెలియజెప్పిందండి సంస్కృతం. ఒక్క పాట ద్వారా. మనం చదువుకున్న భాషలో కానీ, మనం చదువుకున్న మీడియంలో కానీ, మనం చదువుకున్న శాస్త్రీయ విజ్ఞాన గ్రంథాల్లో కానీ ఎక్కడైనా మీరు ఇటువంటి పాట చూసి ఉంటారా? ఇటువంటి మాట వినుంటారా? ఆలోచన చేతులు కాక భారతీయ సంస్కృతికి పాశ్చాత్య సంస్కృతికి ఎంత తేడా ఉందో. కేవలం సూర్యుడు పాట, ఏ దశలోనైనా సూర్యుడు అందంగానే ఉన్నాడు కదా. బ్రాహ్మణులు పొద్దున్న సంధ్యావందనం చేస్తారు, సాయంత్రము చేస్తారు, అస్తమించారు కదా అని మానేయట్లా, అప్పుడు చేస్తారు, మధ్యాహ్నం కూడా చేస్తారు. అంటే ఎప్పుడూ భగవంతుడికి నమస్కారం చేస్తూనే ఉండు, ఏ దశలో ఉన్నా సరే నువ్వు ఆనందంగా ఉంటావు.